పశ్చిమ గోదావరి జిల్లా అచంట నియోజకవర్గం అచంట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద డయాలసిస్ కేంద్ర నిర్మాణానికి ఎమ్మెల్యే పితాని సత్యనారాయణతో కలిసి కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భూమి పూజ నిర్వహించారు. రోజు రోజుకి డయాలసిస్ రోగుల సంఖ్య పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో అత్యాధునిక డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఈ కార్యక్రమానికి సుమారుగా 10 కోట్ల సిఎస్ఆర్ నిధులు వినియోగిస్తున్నట్లు వెల్లడించారు. ప్రజా ఆరోగ్య సంరక్షణలో మరో కీలక కార్యక్రమంగా 4 కోట్ల వ్యయంతో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ ను కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు మంత్రి చెప్పారు. ఈ మొబైల్ వ్యాన్ మారుమూల ప్రాంతాలకు వెళ్లి మహిళలకు క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి రిపోర్టులు అక్కడికక్కడే అందజేస్తుందని వివరించారు. క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తించి చికిత్స అందించడమే ఈ ప్రాజెక్టు లక్ష్యమని తెలిపారు.
పర్లేదు.
ఓం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూప పశువో వదంతి.
నిర్మించడానికి స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారితో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ డయాలసిస్ సెంటర్
60 కిందకి
నర్సాపురం పార్లమెంట్ లో 4 చోట్ల, భీమవరంలో 2 కోట్ల రూపాయలు, ఆచంటలో కోటి రూపాయలతో, అత్తిలితో కోటి రూపాయలతో, మరో 2 కోట్లతో తాడేపల్లిగూడెంలో నిర్మించడానికి
లోగోలు కానీ నీకు ఇవ్వడానికి లోగో సరిగా నీకు పైకి ఎట్టలా నువ్వు.
సిఎస్ఆర్ నిధులతో వీటిని నిర్మించడం జరుగుతూ ఉంది. ఏదైతే వైద్యానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ లో డయాలసిస్ సెంటర్లు ఉండాలి. డయాలసిస్ పేషెంట్ల సంఖ్య బాగా పెద్ద ఎత్తున పెరిగింది. తగినటువంటి డయాలసిస్ సెంటర్స్ జిల్లాలో లేవు అనేటువంటి విషయాన్ని గుర్తించాం. అందులో భాగంగా పితాని సత్యనారాయణ గారు ఆచంటలో డయాలసిస్ సెంటర్ నెలకొల్పాలనేటువంటి ఆయన ప్రతిపాదనకు అనుగుణంగా ఇవాళ ఆయనతో భూమి పూజ చేయించడం జరిగింది. అదేవిధంగా ఆచంట అసెంబ్లీకి సంబంధించి రాబోయేటువంటి నెల రోజుల కాలంలో చాలా చోట్ల కొన్ని కమ్యూనిటీ హాల్స్ నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. వాటిని